telangana లో పరస్పర బదిలీలకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, తప్పుడు ప్రచారం నమ్మొద్దు. telangana లో ఉన్న ఏపీ ఉద్యోగులు, ఏపీలో ఉన్న telangana ఉద్యోగులు మంది ఆప్షన్లు అయితే ఇచ్చారు. కానీ గత ప్రభుత్వాలు తుది నిర్ణయం తీసుకోలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి సమావేశాలు, చర్చలు జరగలేదు. సీఎం కార్యాలయం స్పష్టీకరణ. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ సమస్య ఏళ్లుగా అలానే ఉంది. ఉద్యోగుల విభజన సమయంలో ఆప్షన్లు, పోస్టులు లభ్యత ఆధారంగా telangana స్థానికత ఉన్న ఉద్యోగులు కొందరు ఏపీకి, ఏపీ స్థానికత ఉన్న ఉద్యోగులు కొందరు telangana కేటాయించిన సంగతి తెలిసిందే. అయితే వైద్య అవసరాలు, భార్యాభర్తలు ఉద్యోగాల్లో ఉండటం, పిల్లల చదువులు, సొంత ఇల్లు ఉన్నాయనే కారణాలతో కొందరు ఉద్యోగులు ఈ కేటాయింపులో ఇబ్బంది పడిన ఉద్యోగుల మానవీయ కోణంలో తమ బాధను అర్థం చేసుకొని పరస్పర బదిలీలకు సంబంధించి అంటే పరస్పర బదిలీలకు సంబంధించి ఇక్కడ అవకాశం అయితే అనుమతించాలని చెప్పి కోరామని తెలిపారు. ఏపీకి వెళ్లేందుకు అవకాశం ఇవ్వాలని కొందరు కొందరు అంటే కోరుతూ telangana కు కేటాయించిన దాదాపు పదమూడు వందల అరవై తొమ్మిది మంది ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం వారి వివరాలను సేకరించి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో తమకు అభ్యంతరం లేదని సర్క్యులర్ జారీ చేసిన విషయాన్ని గుర్తు గుర్తు చేసింది. ఇదే తరహాలో ఏపీలో పనిచేస్తున్న పద్దెనిమిది వందల మంది ఉద్యోగులు telangana కు రావడానికి సమ్మతి తెలపాలని ఆ మేరకు అప్పటి ఏపీ సీఎస్ సమీర్ శర్మ వారి అభ్యర్థనలు అయితే మానవీయ కోణంలో పరిశీలించాలని, ఆప్షన్లు ఇచ్చిన వారికి సంబంధిత పరస్పర బదిలీలపై నిర్ణయం తీసుకోవాలని అప్పటి telangana సీఎస్ సోమేష్ కుమార్కు రెండు వేల రెండు సెప్టెంబర్ ఇరవై మూడున లేఖ అయితే రాశారనమాట రాశారనమాట. వీరందరూ కూడా సో సమస్యలు పరిష్కరించడం కోసం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి ఎవరు కూడా కంగారు పడొద్దని తొందరలో నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.